హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన పల్లీల కారం పొడి ఇలా ఒక్కసారి తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా పల్లీల కారం పొడి మీరు ఒక్కసారి తయారు చేసుకొని రైస్లోకి, టిఫిన్స్లోకి, అన్నిటికిలోనూ సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మీరు ఒక్కసారి ఇలా నేను చెప్పే పద్ధతిలో చెయ్యండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం, చూపిస్తాను చూసేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తాను, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఈ పల్లీలు ఒక కప్పు నిండా వేసుకోవాలి. మనం ఎంత చేసుకుంటామో అంత క్వాలిటీ బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పుమైన పల్లీలు వేసుకున్నాను. ఈ పల్లీలు కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే మనం ఎక్కువగా వేయించుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టిననుకో కొంచెము ఎక్కువ మాడిపోతూ ఉంటాయి, అందులో కొంచెం చేదుగా అనిపిస్తుంది పొడి గుడక. అలా కాకుండా ఇలాగా లో ఫ్లేమ్లోనే ఈ విధంగా మనము వేయించుకోవాలి. చేత్తో పట్టుకుంటే బొప్పి అనేది రావాలి వెంటనే, అట్లా ఆ విధంగా వేయించుకోవాలి. చూసారా, ఇట్లా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి పల్లీలు. మొత్తానికైతే ఈ విధంగా రావాలి పల్లీలు. ఈ పల్లీలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇలాగా ఆ కడాయిలోనే శనగపప్పు 3 స్పూన్లు వేసుకోవాలి. శనగపప్పు 3 స్పూన్లు వేసుకొని మినప్పప్పు కూడా 3 స్పూన్లు వేసుకోవాలి. పెద్ద స్పూన్తో కొంచెం 3 స్పూన్లు వేసుకోవాలి. 3 కానీ 4 కానీ 3 లేదా 4 స్పూన్లు అట్లా వేసుకోవాలి శనగపప్పు మినపప్పు గుడక. ఇవి గుడక వేగేటప్పుడు కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా వేయించుకోవాలి. చూసారా, ఇవి గుడక ఎక్కువ మాడిపోయినా గుడక చేదు అనిపిస్తుంది. ఏవి ఎక్కువగా తక్కువ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. ఇవి గుడక ఒక పక్క ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత నువ్వులు అయితే వేసుకోవాలి. నువ్వులు కూడా 3 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. జీలకర్ర 1 స్పూను 2 స్పూన్లన్నా వేసుకోవాలి జీలకర్ర. ఇవి కూడా వేగేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగేటప్పుడే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, లేదంటే మీకు ఎక్కువ మంట పెట్టి వేగడం వల్ల చేదు అనిపిస్తుంది పొడి అనేది. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి, అప్పుడు మనకు పొడి అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా మనకు నువ్వులు జీలకర్ర ఈ విధంగా వేయించుకొని పక్కన ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ధనియాలు వచ్చేసి 1 స్పూన్ వేసుకోవాలి. ఇంకా ఈ ధనియాలు కూడా వేగేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ధనియాలు కూడా ఈ విధంగా ఎగిపోయినాయి. ఇవి కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకుందాము. కొద్దిగా కొద్దిగా చింతపండు వేసుకుని చింతపండు కూడా కాస్త సెగ చేస్తే బాగుంటుంది. ఏమైనా నెమ్మున్నా కూడా కొంచెం పోతుంది అనేసి లైట్గా సెగ చేయండి. ఇట్లాగా ఇట్లా చింతపండు కూడా కాస్త వేగించి పక్కన ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
ఇలాగా ప్లేట్లోకి అయితే అన్నీ ఒకే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఆ కడాయిలోనే 2 స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ముఖ్యంగా ఇంగువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పొడిలో కాస్త ఇంగువ వేసుకోండి ఆయిల్లోనే. ఇలా ఇంగువ వేసుకొని మనం కారం ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు అనేవి నేను కొంచెం కారం తక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలు కూడా ఉండరు కదా, వాళ్ళ కోసమని కొంచెం కారం తగ్గించి ఎండుమిరపకాయలు అనేవి తక్కువగానే వేసుకుంటున్నాను. మీరు ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోండి ఎండుమిరపకాయలు అనేది. ఇంకా వచ్చేసి ఒక కప్పు మీద ఈ కరివేపాకు వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం కలర్ రాకుండా చూసుకోవాలి, నల్లగా అనేది కలర్ రాకుండా చూసుకొని కాస్త వేగించేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాస్త వేగనివ్వండి. మరి ఎక్కువగా నల్లగా మాడకుండా చూసుకోండి ఎండుమిరపకాయలు అనేవి. అవి కూడా ఎగితే పొడి అనేది కాస్త చేదు అనిపిస్తుంది. ఇట్లా ఈ విధంగా వేయించుకున్నాం కదా ఎండుమిరపకాయలు కరివేపాకు ఈ విధంగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూసారా, ఇవి మనం వేయించుకున్న అన్ని పల్లీలు, నువ్వులు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ, చింతపండు ఇవన్నీ ఈ విధంగా ప్లేట్లోకి అయితే తీసుకొని కొంచెం చల్లారి పెట్టుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. చూసారా, ఇది చల్లారిన తర్వాత ఇలాగా మిక్సీ జార్లో వేసుకుందాము. ఒకసారి ఇది నేను చెప్పే పద్ధతిలో ఇలాగా చేయండి, తయారు చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కల్లుప్పు వేసుకుందాము. కల్లుప్పు అనేది కొద్దిగా వేసుకోండి, తర్వాత మీకు చూసి తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకోండి. ఇలాగా కల్లుప్పు వేసుకొని వెల్లుల్లిపాయలు కనీసం ఒక 15 దాకా అట్లాగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, పొట్టుతో సహా వేసుకోండి. ఇలా మనము గ్రైండ్ చేసేటప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, ఇలా బరకగా కాస్త గ్రైండ్ చేసుకోవాలి. మీరు గ్రైండ్ చేసేటప్పుడే కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకొని ఒక స్పూన్తో కలిదిప్పుకుంటా గ్రైండ్ చేసుకోవాలి. నేను పెద్ద జార్లో గ్రైండ్ చేసుకున్నాను, మీరు కావాలనుకుంటే ఒక చిన్న జార్లో తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, మెత్తగా ఉంటే బాగుండదు. ఇలా పొడి పొడిగా బరక బరక లైట్గా చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. మొత్తానికి ఇలా ఉంటుంది మన పల్లీల కారం పొడి. ఇందులో కాస్త మీకు నచ్చితే నెయ్యి వేసుకొని కలుపుకోండి ముందుగా, ఇలాగా బాగుంటుంది. ఇలా చేసుకొని మీరు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక నెలంత వరకు అయినా ఉంటుంది. ఇలాగా మీరు పిల్లలకి ఇట్లా వేడి వేడి అన్నంలో ఈ పల్లీల కారం పొడి వేసుకుని ఇంకాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా అన్నిట్లోకి దోశల్లోకి కానీ మన ఇడ్లీలోకి కానీ అలాగే బోండాలేకి కానీ ప్రతి ఒక్క దాంట్లోకి అన్నిటికిలోనూ సూపర్గా ఉంటుంది ఈ పొడి, పల్లీల కారం పొడి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీరు ఎలా వచ్చిందనేది, ఎలా ఉండేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుంది ఈ విధంగా మీరు ట్రై చేసినారంటే. అలాగే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? చూసారా, ఈ విధంగా బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.